ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూన్ 10వ తారీఖు మంగళవారం యొక్క దినఫలాలు కుంభరాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం 3:30
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512.
తర్వాత మీ యొక్క జీవితంలో జరగబోయేది ఇదే. అయితే ఈ రోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం 3:20 తర్వాత మీ యొక్క లైఫ్లో ఏం జరుగుతుంది, అలాగే ఎటువంటి అనుకూలతలు ఎటువంటి ప్రతికూలతలు మీ యొక్క దినఫలాల ప్రకారం కుంభరాశి వ్యక్తులకు కనిపిస్తున్నాయి. ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి కుంభరాశి వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవారాధన చేయాలి, వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇది వరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే గనక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఇక ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామన్న విషయం అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ అండ్ షేర్ మాకు ఎంతో ఎంకరేజ్మెంట్గా సపోర్టింగ్గా ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే గనక కుంభరాశి వారు జీవితాన్ని ఎప్పుడూ కూడా పోటీగా తీసుకుంటారు. జీవితం ప్రారంభంలో ఎదురైన అపజయాలను చూసి కృంగిపోకుండా, ఆత్మవిశ్వాసాన్ని వదిలిపెట్టకుండా అడుగులు ముందుకు వేస్తూ ఉంటారు. అనేక విజయాలను సాధిస్తూ ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడులు ఆలోచించిన తర్వాతే కార్యసాధన కూడా చేస్తారు. అతీంద్రియ విద్యపై కూడా ఆసక్తి అధికంగా ఉంటుంది. అందరితోనూ కలుపుకోనే తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశివారు ఈ విధంగా 10 మందితో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలను తెలుసుకుంటూ వాటిని మంచి చెడులను ఆలోచిస్తూ బేరేజీ చేసుకుని అమలు పరుస్తూ ఉంటారు. అలాగే కుంభరాశి వారు ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతని ఇస్తారో అలాగే స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతని ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు కేవలం మాట సహాయమే కాకుండా ఆర్థిక సహాయానికి సైతం చేస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి, వీరి యొక్క స్వభావాన్ని బట్టి మనం అంచనా వేయవలసిన పరిస్థితులు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం ఈ కుంభరాశి వ్యక్తులు మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ఇక ఈ స్వభావం కారణంగా నూతన పద్ధతులపై మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ఈ ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక ఈ 2025వ సంవత్సరం జూన్ 10వ తారీఖు మంగళవారం రోజున దినఫలాలు కుంభరాశి వ్యక్తులకు చూస్తే గనక మధ్యాహ్నం 3:20 తర్వాత జరగబోయేది ఇదే. అంటే మధ్యాహ్నం 3:20 తర్వాత ఊహించని ఒక సంఘటన మీ యొక్క జీవితంలో జరుగుతుంది. చాలా కాలం క్రితం మీ యొక్క లైఫ్లో ఉండి వెళ్ళిపోయినటువంటి ఒక వ్యక్తి మీ దగ్గరికి వస్తారు, మిమ్మల్ని సహాయం అర్థిస్తారు. అంటే వారి యొక్క పంతంతో మీ యొక్క లైఫ్లో నుండి వెళ్ళిపోయారు. అది మీ యొక్క బంధువు కావచ్చు, మీ యొక్క మిత్రులు కావచ్చు, ఇరుగు పొరుగు వారు కావచ్చు, మీరు పనిచేసే చోట కావచ్చు, ఏదైనా ఒక చోట మీకు అనేది ఒక చిన్న గొడవ జరిగి పంతంతో మీ లైఫ్లో నుండి వెళ్ళిపోయారు. చాలా కాలం నుంచి వాళ్ళ అడ్రస్ లేదు, ఫోన్ నెంబర్ లేదు, వాళ్ళు మీ దగ్గరికి రాలేదు, వాళ్ళు అనేది మీ దగ్గర లేకుండా వెళ్ళిపోయారు. అటువంటి వ్యక్తులు మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చి మిమ్మల్ని మీ సహాయాన్ని అడుగుతారు, లేదా మీకు ఫోన్ చేసి మీతో చాలా చనువుగా మాట్లాడి మీ యొక్క సహాయాన్ని అర్థిస్తారు. ఇది మీకు చాలా ఆశ్చర్యానికి లోనయ్యేటువంటి విషయం అని సంఘటన అని చెప్పుకోవచ్చు. మళ్ళీ మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు, మీ యొక్క సమయాన్ని అడుగుతారు, సహాయాన్ని అడుగుతారు. మీరు కలలో కూడా ఊహించి ఉండరు. అటువంటి వ్యక్తులు మీ యొక్క లైఫ్లోకి వచ్చి ఈ విధంగా సహాయాన్ని అర్థించే అవకాశాలు ఈరోజు మీకు అనేది కనిపిస్తున్నాయి. అయితే మీ జీవితంపై నెగటివ్ ప్రభావం చూపించి మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలు తెచ్చిపెట్టే అవకాశాలు ఉన్నాయి. ఈ అంశంలో తగిన జాగ్రత్తలు మీకు చాలా అవసరం. ఇరుగు పొరుగు సభ్యులతో చిన్న చిన్న మనస్పర్ధాలు, గొడవలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. సొంతింటిని కలిగి ఉన్న వ్యక్తులు రెంటికి ఉన్న వాళ్ళతో, అంటే మీ యొక్క గృహంలో ఎవరైతే రెంటికి ఉంటున్నారో వారితో గొడవలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైతే గృహాన్ని నిర్మించాలని ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తున్నారో, అంటే ల్యాండ్ ఉంది, ఆ గృహాన్ని నిర్మించాలి అని అనుకుంటున్నారు, కానీ దానికి సంబంధించిన మీరు సరైన డిసిషన్ తీసుకోలేకపోతున్నారు. ఈ రోజు ఖచ్చితంగా దానికి సంబంధించి డిసిషన్ తీసుకోవటం, కుటుంబ సభ్యులతో చర్చించటం, బయట వ్యక్తులతో దీని గురించి మాట్లాడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే కన్ఫ్యూషన్లో ఉన్నవారు ఒక క్లారిటీ అయితే మీకు రాబోతుంది.
మీ యొక్క ప్రాపర్టీస్ని సేల్ చేయాలి అని చాలా కాలం నుండి మీరు అనుకుంటున్నారు. సరైన ధర రావడం లేదని నిరాశలో ఉన్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో ఊహించని మలుపులు కనిపిస్తున్నాయి. మీ యొక్క ప్రాపర్టీ సరైన ధర పలికే అవకాశాలు ఉన్నాయి. దానికి సంబంధించిన ఒక పార్టీ మీ ముందుకు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ జీవితంలో చాలా వరకు అనుకూలమైన ఫలితాలు, ప్రతికూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ఇక జాగ్రత్తగా ఉండండి. మీ జీవిత భాగస్వామితో ఒక చిన్న మనస్పర్ధాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీ యొక్క జీవిత భాగస్వామితో ఏదైనా విషయంలో, అంటే వారి పుట్టింటి తరపు నుండి ఏదైనా ఒక సహాయం, ఒక విషయం మాట్లాడినప్పుడు అది కాస్త గొడవగా మారే ప్రమాదం ఉంది. మనసు నొప్పించే మాటలు అస్సలు మాట్లాడకండి, లేకపోతే మీరు నష్టపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరమని చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు ఈ అంశంలో కుంభరాశి వారు తగిన జాగ్రత్తలు పాటించాల్సిందైతే ఉంది. ఇక మీరు కుంభరాశి వారు శివారాధనను చేసుకోండి. తద్వారా అపారమైన పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు. హనుమాన్ చాలీసను పఠించండి. మీ శక్తి మేరకు పేదలకు, అనాథలకు, అభాగ్యులకు దానం చేయడం ద్వారా కూడా పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేయండి. మీకు ఆర్థిక స్థితి కనుక అనుసరిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. తద్వారా కూడా అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. హనుమానునికి ఒక పొడవాటి శాలువను సమర్పించండి. మీరు ఖచ్చితంగా మంచి అనేది జరుగుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి.